శరత్ చంద్ర పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇన్స్పెక్టర్ సూర్య శరత్ చంద్రతో మా అన్నయ్యని చంపిన హంతకురాలు దొరికింది సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఆ రోజు మీరు ఒక అమ్మాయి ఫోటో చూపించారు కదా, తనేనా మీ అన్నయ్యని చంపింది అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. అవును సార్, శోభచంద్ర గారి హత్య కేసుకి ఆ అమ్మాయికి కూడా ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది. ఆ అమ్మాయి చేత ఇదంతా ఎవరు చేయించారో తెలుసుకోవాలని నేను ప్రయత్నిస్తున్నాను. కానీ ఎంత కొట్టినా ఆ అమ్మాయి నిజం చెప్పట్లేదు. ఈరోజు రేపట్లో ఖచ్చితంగా ఆ అమ్మాయిని టార్చర్ చేసైనా సరే నిజాన్ని బయట పెట్టిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఆ అమ్మాయి మీకు ఎక్కడ దొరికిందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి గారు, నేను ఒక కేసు పైన వెళ్తూ ఉంటే దారిలో పరిగెడుతూ కనిపించారు. భూమి గారు ఈ రత్నను తరుముతూ నాకు కనిపించడంతో ఏంటని అడిగాను. దాంతో భూమి గారు రత్న గురించి మొత్తం కూడా నాతో చెప్పారు. ఆ తర్వాత భూమి గారు నేను ఇద్దరం కలిసి ఆ రత్నను పట్టుకున్నాము అని చెప్పి సూర్య జరిగింది మొత్తం కూడా శరత్చంద్రకి చెబుతాడు. ఇక దాంతో శరత్చంద్ర అయితే ఈ రత్న హంతకురాలని చెప్పి భూమి మీతో చెప్పిందనమాట అని చెప్పి అంటూ ఉంటే, అవును సార్ అని సూర్య అంటూ ఉంటాడు. సరే సార్, నాకైతే ఆ భూమి మీద నమ్మకం లేదు. ఎందుకంటే భూమి నా శత్రువు గగన్ని పెళ్లి చేసుకొని ఇంటి నుండి వెళ్ళిపోయింది. గగన్ భూమి ఇద్దరూ కలిసి కావాలని ఆస్తి కోసం ఏవేవో డ్రామాలు ఆడుతున్నారు. ఇప్పుడు కూడా ఈ రత్న విషయంలో అదే డ్రామా ప్లే చేస్తున్నారేమోనని నా అనుమానం. ఈ కేసులో అన్యాయంగా నా భార్య అపూర్వని ఇరికించాలని చూస్తూ ఉండుంటారు. నెక్స్ట్ ఖచ్చితంగా ఈ రత్న అపూర్వ పేరు చెప్పేలాగా వాళ్ళు ప్లాన్ చేసినా ప్లాన్ చేయొచ్చు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, లేదు సార్, అలా అని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఆ రోజు గెస్ట్ హౌస్లో తన ఫింగర్ ప్రింట్స్ కూడా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి కదా. మా అన్నయ్యని చంపిన హంతకురాలైతే ఖచ్చితంగా తనే. తన వెనక ఎవరున్నా ఎంత పెద్దవాళ్ళున్నా ఎట్టి పరిస్థితులను నేనైతే విడిచిపెట్టను అని చెప్పి సూర్య శరత్చంద్రకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర సరే అండి, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అపూర్వ పోలీస్ స్టేషన్కి వస్తుంది. సూర్య గారు, మా అక్కను చంపిన హంతకురాలు దొరికిందని చెప్పారట కదా, మా బావగారు నాతో చెప్పారు. ఒక్కసారి ఆ అమ్మాయిని చూసి నిజం చెప్పమని ప్రాధేయపడి వెళ్ళిపోతాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ రత్న దగ్గరకు వచ్చి, చూడమ్మాయి, నువ్వెవరో కూడా నాకు తెలీదు, నిన్ను ఇప్పుడే నేను మొదటిసారి చూడడం. కానీ మా బావగారు, ఇన్స్పెక్టర్ గారు వీళ్ళందరూ కూడా నీకు మా అక్క శోభచంద్ర హత్య కేసుకు కూడా ఏదో సంబంధం ఉందని అంటున్నారు. దయచేసి నీ వెనుక ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ నిజాన్ని బయట పెట్టమ్మా అని చెప్పి అపూర్వ ఇన్స్పెక్టర్ సూర్య ముందు చాలా నటిస్తూ ఉంటుంది.
ఈ అమ్మాయి చేసిన తప్పు వల్ల, మా గెస్ట్ హౌస్లో హత్య చేయడం వల్ల మా బావ నేను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వచ్చింది సార్. ఒక్కసారి సెల్ ఓపెన్ చేయండి, దానికి బుద్ధొచ్చేలాగా చేస్తాను అని అపూర్వ అనడంతో సూర్య సెల్ ఓపెన్ చేస్తాడు. ఇక దాంతో అపూర్వ రత్న చెంప పగలగొడుతుంది. ఇక ఆ తర్వాత మెల్లిగా రత్న చెవిలో, చూడు, నువ్వు ఏమన్నా చెయ్యి, నా పేరు మాత్రం బయటకు రాకూడదు. నా పేరు బయట పెట్టావంటే నిన్ను లాకప్ డెత్ అయ్యేలాగా చేస్తాను. నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా అని చెప్పి అపూర్వ రత్నను బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో రత్న అపూర్వ మాటలకి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. నిన్ను చంపేస్తానే చంపేస్తాను పాపిష్టిదానా అంటూ అపూర్వ రత్నని తిడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు శారద భూమిని గగన్ని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని గగన్ భూమి ఇద్దరు కూడా శారద దగ్గరికి వచ్చిన తర్వాత, రేపు మనం అమ్మవారి గుడికి వెళ్తున్నాంరా, నీకు పెళ్ళైన తర్వాత నా కొడుకు కోడల చేత అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తానని మొక్కుకున్నాను. అందుకే రేపటి నుండి నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి మనం అందరం కలిసి గుడికి వెళ్తున్నామని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ కానీ నాకు పెళ్ళి అవ్వలేదు కదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదురా, నేనైతే మీ ఇద్దరికీ పెళ్ళైందని నమ్ముతున్నాను. భూమి నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ భార్య ఈ ఇంటి కోడలు అని చెప్పి శారద నువ్వు ఇంకేం మాట్లాడకు, రేపు మనం గుడికి వెళ్తున్నాం అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గగన్ వెళ్ళిపోయిన తర్వాత శారద భూమితో, అమ్మ భూమి, రేపు అమ్మవారి సమక్షంలో గగన్ చేత నీ మెడలో తాళి కట్టించబోతున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. కానీ తాళి కట్టడానికి బావ ఒప్పుకుంటాడా అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవన్నీ నేను చూసుకుంటాను కదమ్మా, మీ ఇద్దరి పెళ్ళి జరిగినప్పుడు నేను కళ్ళారా చూడలేకపోయాను. అలాగే వాడు కూడా నీ మెడలో తాళి కట్టిన విషయం గుర్తులేక నిన్ను భార్యగా అంగీకరించట్లేదు. అందుకే రేపు గుడిలో ఆ అమ్మవారి సమక్షంలో వాడి చేత నీ మెడలో తాళి కట్టిస్తే అయినా మీ పెళ్ళి నేను కళ్ళారా చూసిన దాన్ని అవుతాను. అలాగే వాడు కూడా మనస్ఫూర్తిగా నిన్ను తన భార్యగా ఒప్పుకుంటాడు. అందుకే ఇలా ప్లాన్ చేస్తున్నానని చెప్పి శారద అంటూ ఉంటే, మీరు చెప్పేది నిజమా అత్తయ్య, మా మంచి అత్తయ్య, అయితే రేపు గగన్ బావకి నాకు మరొకసారి పెళ్ళి జరగబోతుందన్నమాట అని చెప్పి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. కనీసం రేపు బావ నా మెడలో తాళి కట్టిన తర్వాత అయినా నన్ను తన భార్యగా అంగీకరిస్తే నాకు అంతకంటే ఏమీ అక్కర్లేదు అత్తయ్య అని చెప్పి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్ర దగ్గరికి కొంతమంది గ్రామస్తులు వస్తారు.
శరత్చంద్ర గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాము. ప్రతి సంవత్సరం నవరాత్రులకు మీ ఇంటి నుండి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు కదా, అలాగే ప్రతి సంవత్సరం లాగే ఇప్పుడు కూడా మీ ఇంటి నుండి పట్టు వస్త్రాలు సమర్పించండి అని చెప్పి ఆ విషయం గురించి చెప్పడానికే మేము వచ్చామని ఆ ఊరి పెద్దలు అంటూ ఉంటారు. అలాగే మేము తప్పకుండా వస్తామని చెప్పి శరత్చంద్ర వాళ్ళకి మాటిస్తాడు. ఇక అప్పుడు మీరా శరత్చంద్రతో, అన్నయ్య, ఈ సంవత్సరం నక్షత్రకి చెర్రికి పెళ్ళైంది కాబట్టి వాళ్ళిద్దరూ నూతన దంపతులు కాబట్టి వాళ్ళిద్దరి చేతుల మీదుగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిద్దాము, అప్పుడు వాళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళ కాపురం బాగుంటుందని చెప్పి మీరా అంటూ ఉంటే, అలాగే మీరా అలాగే చేద్దామని చెప్పి, అమ్మ నక్షత్ర చెర్రి రేపు మనం గుడికి వెళ్తున్నాము, అక్కడ అమ్మవారికి మీ ఇద్దరి చేతుల మీదుగా పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నామని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అలాగే డాడీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్, శారద, భూమి, పూర్ణి, శివ వీళ్ళందరూ బయలుదేరి గుడికి వెళ్తూ ఉంటారు. శరత్చంద్ర ఇంటి నుండి మీరా, కృష్ణప్రసాద్, చెర్రీ, నక్షత్ర, అపూర్వ వీళ్ళందరూ కలిసి అమ్మవారి గుడికి వస్తూ ఉంటారు. శరత్చంద్ర అక్కడికి వచ్చిన తర్వాత ఆ ఊరి ప్రజలందరూ కూడా శరత్చంద్రకు నమస్కారం పెడుతూ ఉంటారు. ఇక కొద్దిసేపటికే గగన్, భూమి, శారద వీళ్ళు కూడా అక్కడికి వస్తారు. భూమి, గగన్ ఇద్దరు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం కోసం అని చెప్పి అలా అమ్మవారి దగ్గరికి పట్టు వస్త్రాలు చేత్తో పట్టుకొని వస్తూ ఉంటే వాళ్ళని చూసిన అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చూసావా బావా, కావాలని మాకు పెళ్ళైందని ఈ ఊరి జనానికి తెలియజేయడం కోసం అని చెప్పి వాళ్ళిద్దరూ ఎలా వచ్చారో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, వస్తే రాని అపూర్వ, ఇప్పుడు వాళ్ళకి మనకి ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళతో మనకెందుకు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక శారద అక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. శారద తనతో పాటు ఒక తాళిని తీసుకువచ్చి పంతులు గారికి ఇస్తూ, పంతులు గారు ఈ తాళిని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ జరిపించండి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అమ్మ అని చెప్పి పంతులు గారు ఆ తాళిని అమ్మవారి పాదాల దగ్గర ఉంచుతారు. తరువాత గగన్, భూమి ఇద్దరు కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. భూమి మెల్లిగా శారదతో, అత్తయ్య బావ చేత నా మెడలో తాళి కట్టిస్తానని అన్నారు, కానీ అందుకు బావ ఒప్పుకుంటాడా అని చెప్పి అంటూ ఉంటే, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, నేను ఒప్పిస్తాను కదా, అవన్నీ నీకెందుకు భూమి, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలాగే అత్తయ్య అని చెప్పి భూమి శరత్చంద్ర వాళ్ళ వైపు చూస్తూ నాన్న అని చెప్పి శరత్చంద్రని పలకరించడానికి వెళ్తూ ఉంటే, ఇకప్పుడు శరత్చంద్ర కావాలని మొహం పక్కకు తిప్పేసుకొని, పద అపూర్వ, కొంతమంది మొహం చూడకూడదనుకుంటే ఇక్కడికి వచ్చినా కూడా ఆ ముఖాలనే చూడాల్సి వస్తుంది.
ఈ దరిద్రం ఎప్పటికి వదులుతుందో ఏంటో అని చెప్పి కావాలనే అక్కడి నుండి వెళ్ళిపోయి పక్కకు నిలబడతాడు. శరత్చంద్ర మాటలకి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత పంతులు గారు పూజ చేసిన తాళిని శారద చేతికిస్తారు. శారద గగన్కి ఆ తాళి బొట్టిస్తూ, రే గగన్, అమ్మవారి సమక్షంలో భూమి మెడలో నువ్వు ఈ తాళిని కట్టాలి. తర్వాత ఇద్దరు కలిసి అమ్మవారి ముందు జ్యోతిని వెలిగించాలి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఏంటమ్మా నువ్వు భూమి మెడలో నేను తాళి కట్టడం ఏంటి అని గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, ఆల్రెడీ భూమి మెడలో నువ్వు పసుపు కొమ్ముని కట్టేశావు. మీ ఇద్దరికి పెళ్ళైపోయింది. ఇది కేవలం నా ఆనందం కోసం మాత్రమే. మీ పెళ్ళిని నేను చూడలేకపోయాను కాబట్టి నువ్వు ఆ అమ్మవారి సమక్షంలో నేను చూస్తూ ఉండగా ఈ తాళిని తన మెడలో కట్టాలి అని అంటూ ఉంటే, లేదమ్మా నువ్వేం చెప్పినా చేస్తాను, కానీ ఈ పని మాత్రం నేను చేయలేను అని గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు శారద, ఇప్పుడు కనుక నువ్వు ఈ తాళిని భూమి మెడలో కట్టకపోతే నేను చచ్చినంత ఒట్టే అని శారద అంటూ ఉంటుంది. రే గగన్, ఒక్కసారి నేను చెప్పేది వినురా. ఆ రోజు భూమి పెళ్ళాపాలనుకుంది నా గురించే. భూమికి నీకు పెళ్లి జరిపిస్తున్నట్టుగా నటిస్తూ మీ ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నట్టుగా నటించి ఆ అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కలిసి కుట్ర చేశారా. నాకు ఆయనకు విడాకులు ఇప్పించాలనుకుని విడాకుల పేపర్స్ మీద సంతకాలు చేయించాలని అనుకున్నారు. అందుకే భూమి వాళ్ళ కుట్రను తిప్పికొట్టడం కోసమే ఆ రోజు ఆ పెళ్ళిని ఆపేసింది అని చెప్పి శారద భూమి చేసిన త్యాగం గురించి గగన్కి చెప్తుంది. ఇప్పుడు భూమి ఆ రోజు చెయ్యని తప్పుకి ఎన్నో మాటలు పడింది, ఎన్నో బాధలు అనుభవించింది. ఇప్పుడు కూడా ఆ అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. నువ్వు కనుక భూమి మెడలో ఈ తాళి కట్టకపోతే భూమికి వాళ్ళ ముందు అవమానం జరుగుతుంది. అందుకే నీ భార్య భూమి గౌరవం అందరి ముందు నిలబడాలంటే వాళ్ళందరూ చూస్తూ ఉండగానే నువ్వు నవ్వుతూ భూమి మెడలో ఈ తాళి కట్టాలి అని చెప్పి శారద గగన్కి అసలు నిజం చెప్పడంతో, సరే అమ్మా, ఇప్పటి వరకు భూమి ఆ రోజు ఎందుకలా చేసిందో తెలియక నేను తనతో కోపంగా ప్రవర్తిస్తున్నాను. ఇప్పుడు అసలు నిజం ఏంటో తెలిసింది కాబట్టి ఇప్పుడు ఆ అమ్మవారి సమక్షంలో నువ్వు చూస్తూ ఉండగా నేను తన మెడలో మనస్ఫూర్తిగా తాళిని కడతాను, తాళి ఇలా ఇవ్వమ్మా అంటూ గగన్ శారద చేతిలో నుండి ఆ తాళిని తీసుకొని శరత్చంద్ర అపూర్వ వీళ్ళందరూ చూస్తూ ఉండగానే భూమి మెడలో నవ్వుతూ తాళి కడుతూ ఉంటాడు. అలా గగన్ భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న నక్షత్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ మరొకసారి పెళ్లి చేసుకున్న తర్వాత శారద కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటారు.
కృష్ణప్రసాద్, చెర్రీ వీళ్ళంతా కూడా ఇది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. శారద వాళ్ళిద్దరి తలపై అక్షింతలు వేస్తూ ఉంటే దూరం నుండి కృష్ణప్రసాద్ కూడా వాళ్ళని ఆశీర్వదిస్తూ అక్షింతలు వేస్తూ ఉంటాడు. దాంతో అది గమనించిన శరత్చంద్ర కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. కానీ కృష్ణప్రసాద్ మాత్రం వాళ్ళ పెళ్లి జరిగినందుకు చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. గగన్, భూమి మీరిద్దరూ ఇప్పుడు అమ్మవారి సమక్షంలో మరొకసారి పెళ్లి చేసుకున్నారు. పరిపూర్ణంగా భార్యాభర్తలు అయ్యారు. ఇప్పుడు ఆ అమ్మవారి ముందు జ్యోతిని వెలిగించండి, మీ కాపురం 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది అని శారద అంటూ ఉంటే గగన్, భూమి ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ అమ్మవారి ముందు జ్యోతిని వెలిగిస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మమ్మీ, ఇదంతా చూసి బాధపడ్డానికేనా మనం ఇక్కడికి వచ్చింది? నా కళ్ళ ముందే వాళ్ళిద్దరూ సంతోషంగా పెళ్లి చేసుకుంటూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పి నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.